బయట చెప్పులు లేకుండా తిరిగినా, నీటిలో తిరిగినా, ఎక్కడైనా సరే చెప్పులు లేకుండా తిరిగినప్పుడు ఇలా కాళ్ళు అయితే దురదలు పెడతాయండి. అది బాగా నలిపేయడం వల్ల పుండులాగా కూడా తయారవుతుంది. అలా జరిగినప్పుడు మనం వేడి నీళ్ళు మరగపెట్టుకోవాలి. అందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. గోరువెచ్చగా మరగనివ్వాలి ఈ నీటిని. అలా గోరువెచ్చగా మరిగితేనే మనకు ఆ కాళ్ళు అనేవి క్లీన్ చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక బకెట్లో అయినా సరే, ఒక పెద్ద బేసిన్ లాంటి గిన్నెలో అయినా సరే కాళ్ళను ఉంచి అందులో కాళ్ళు మురిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక పది ఇరవై నిమిషాలు అలాగే ఆ నీరు చల్లారే వరకు ఆ ఉప్పు కలిపిన నీళ్ళతో నీట్గా కడిగేవాలి కాళ్ళు మొత్తం. కడిగిన తర్వాత ఒక తడి పోయేలాగా ఒక పొడిగుడ్డతో నీట్గా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇలా పసుపునైతే రాసుకుంటే కనుక తొందరగా తగ్గుతుంది.